Good morning to all. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఇక్కడ చూసుకుంటే మనం నేను చెప్పుకున్నట్టుగానే మనకైతే ఎండలు అనేవి ఈ రోజు నుంచి కాసే అవకాశం అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పేసి చూడొచ్చు. ఇక భారీ నుంచి అతి భారీ వర్షాలు, అదేవిధంగా మోస్తారు వర్షాలు కూడా ఈ రెండు రోజులు ఉండవని చెప్పేసి చూడొచ్చు. అప్ టు మనకి మళ్ళీ ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, అదేవిధంగా one two three next month వరకు పడే అవకాశం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం ఈరోజు తేలిపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి అక్కడక్కడ, అది కూడా మధ్యాహ్నం సమయంలో. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎంత మొత్తంలో కురిసే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుంది, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఎండలు ఎక్కువ ఎక్కే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాము. మరి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట వరకు మనకైతే అంటే ఉత్తరాంధ్రలో ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. తదుపరి మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అనేది కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. సోంపేట, టెక్కలి, అదేవిధంగా రాజాం, పాలకొండ, శ్రీకాకుళం, గజపతినగరం, బొబ్బిలి, పార్వతీపురం, విజయనగరం, అదేవిధంగా చింతలవలస, చోడవరం, సబ్బవరం, విశాఖపట్నం, నర్సీపట్నం, తుని, అదేవిధంగా మనకి పిఠాపురం, రంపచోడవరం, రాజమహేంద్రవరం ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అనేది ఈరోజు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అప్ టు మనకి విజయవాడ వరకు, ఏలూరు ఇవన్నీ కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా మనకి విజయవాడ, నర్సరావుపేట, చీరాల, ఒంగోలు, దర్శి, కనగిరి, పామూరు ఇవన్నీ కూడా ఈరోజు తేలికపాటి వర్షం కూడా మ్యాక్సిమం ఉండే అవకాశం అయితే లేదండి. సో ఎండలు ఎక్కువ మొత్తంలో కాచే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక నెల్లూరు, గూడూరు, కోడూరు, మిట్టపాలెం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు అయితే ఉండబోతున్నాయి ఈరోజు. కావలి ఇవన్నీ కూడా, సూళ్లూరుపేట, తిరుపతి ఇవన్నీ కూడా తేలికపాటి వర్షం ఉంటుంది. ఇక కడప, రాయచోటి, మదనపల్లి ఇవన్నీ కూడా మనకి ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంటుంది సాయంత్రం ఆరు ఆ టైంలో. ఇక నంద్యాల, ఆత్మకూరు, కర్నూలు ఇవి మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఆత్మకూరు, నంద్యాల మధ్య మనకి ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షం అయితే ఉంది. బేతంచెర్ల ఇవన్నీ కూడా. సో అనంతపురం, గుంతకల్లు ఇవి కూడా మనకి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉంటాయి. అక్కడక్కడ మేఘాలు ఎక్కువ మొత్తంలో ఉంటాయి తప్ప మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదండి. పులివెందుల, కదిరి, అదేవిధంగా హిందూపూర్, మదనపల్లి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం మాత్రమే, అది కూడా మధ్యాహ్నం ఉంటుంది. ఉదయం ఎండలు కాచే అవకాశం అయితే ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పేసి చూడొచ్చు. అంటే మనకి ఇరవై ఆరు నుంచి మళ్ళీ ఇరవై తొమ్మిది వరకు మూడు రోజులు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఈ నాలుగు రోజులు అంటే ఇరవై నాలుగు వరకు మనకైతే ఎండలు కాచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు అనమాట. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లు మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.